నమస్తే అండి అందరికీ. చూడండి, సంతోష్ నేను టిఫిన్ చేసినాము. ఇక్కడ సంతోష్ ఇక్కడ కూర్చున్నాడు. టిఫిన్ చేసి పైకి అయితే వచ్చేసినాము. ఇక్కడ మొత్తము అంటే మొత్తం నీట్గా చేసిన, ఇక్కడ మూలకు మాత్రమే మొత్తం వేసిన, ఇక్కడ కూడా నీట్గా చేద్దామని వచ్చేసిన. ఇంకా సంతోష్ అయితే ఇక్కడ కూర్చున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ పుదీనా, ఇంకా వేరే నాకు ఈ సంచిలో పెడితే మంచిగా వస్తుంది, అందుకే సంచిలో పెట్టుకుందామని బియ్యం సంచిది ఇది మడత చేసి పెట్టుకుంటా. ఇంకా మా ఫ్రెండ్ అయితే పక్కల చామంతి పూలది, ఇవి జర్మనీ పూలు, చామంతి పూలు లాగానే ఉంటాయి. ఇవి ఎల్లో కలరు, మెరూన్ కలర్ ఉన్నాయి నా దగ్గర కూడా, కానీ నా దగ్గర విత్తనాలు మాత్రమే ఉన్నాయి, చెట్లు మొలవలేదు. తన దగ్గర ఉంటే తెచ్చిచ్చింది. ఇవి మల్లె చెట్లు. ఇంకా ఇవి కూడా ఇంకా చూడండి, నేను ప్లాస్టిక్ కవర్, ఇవి గోధుమ పిండి కవర్ తెలుసు కదా అందరికీ, ఇవి ఇట్లా పెట్టుకుందాం అనుకుంటున్నా. కొన్ని డబ్బాలు తక్కువ ఉన్నాయి. పూల చెట్లు అయితే ఇందులో పెట్టుకుంటా, పుదీనా కూడా పెట్టుకుంటా. కొంచెం మళ్ళీ మొత్తం నీట్గా చేసుకుందామని వచ్చేసిన తోటలకైతే. నీట్గా చేసుకున్నాక మళ్ళీ ఏమేమి పెట్టుకున్నా చూపిస్తా. చాలా ఉన్నాయి పెట్టుకున్నాయి కూడా, పెట్టుకున్నాక మళ్ళీ చూపిస్తానండి. చూడండి, పైనకు పోయినాం కదా పొద్దున్నే సంతోష్ నేను కొంచెం పని ఉంటే చేసిన, కాకపోతే సంతోష్ ఉండలేడు. వర్షం వచ్చింది, సన్నం వర్షం వచ్చింది. సంతోష్ బయటికి కిందికి వచ్చిండు. నేను ఒక్కదాన్నే చేసిన మొత్తం. ఇంకా వీడియో అయితే తీయలేదు, మళ్ళీ చూపిస్తా అది ఎట్లా చేసినా అంతా. ఇంకా కిందికి వచ్చేసినాం. సంతోష్ స్నానం చేయించి నేను స్నానం చేసి ఇంకా వంట అయితే రెడీ చేసినాము. కొన్ని దొండకాయలు కొన్ని వంకాయలు ఉంటే తీసుకొచ్చి వంకాయ కూర అయితే చేసిన. అన్నం, పెరుగు, చపాతి. ఇంకా సంతోష్ తినిపి అవి చూపియాలనా, చూపి తీసుకొని చూపి ఫ్రెండ్స్ చూపి నువ్వు. ఈరోజు సోమవారం కాబట్టి ఇంకా గుడ్డు గిట్ల సంతోష్కి ఏం లేదు, పాపడాలు చేసిన. నేను మర్చిపోయినాని సంతోష్ చూపిమంటున్నాడు. పైనకి పెట్టు, పైనకి పెట్టు, కిందికి పెడితే ఆడ కనిపిస్తుంది. నాన్నకి చెప్పు ఫోన్ వస్తుందని చెప్పు. పిల్లు నాన్నని, పిల్లు నాన్నని పిలు. వాళ్ళ నాన్న కూడా తిని ఇంకొచ్చిండు ఇంటికి. నువ్వు పిలు నాన్నని పిలు, నాని నాన్నని పిలు, నేను ఇస్తా కానీ నాన్నని పిలు నువ్వు. చెప్పు.
ఏంటమ్మా?
ఫోన్ వచ్చింది
ఫోన్ వచ్చిందా? చూస్తాను చూస్తాను.
నాన్నకు, ఫోన్ వచ్చిందా? ఇంకా ఆకలి అవుతుందా నీకు? తింటావా?
పా తీపిస్తా పా, దా అది తీసుకో. నువ్వు పట్టుకుంటావా?
అవి తర్వాత తీసుకుందు పా.
నువ్వు పట్టుకుంటావు, దా. ఉమ్.
తినే తక్కువ కానీ ఎంబడి ఉండాలి.
మెల్ల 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 కూర్చో, మెల్ల కూర్చో, మెల్ల కూర్చో, మెల్ల.
పక్కనే పెట్టమంటే పక్కనే పెట్టిన పాపడాలు ఎంపినాక.
ఎవరు తినిపియాలన్నా నీకు?
నాన్న.
నాన్న తినిపియాలనా?
ఆ.
ఏ నేను తినిపియద్దా?
ఉమ్.
చెప్పు, అమ్మ అడుగుతుంది చూడు.
ఉమ్. ఉమ్.
నాన్న ఇంటికి వచ్చిండు కాబట్టి నాన్న తినిపియాలనా?
ఉమ్.
నీకు నాన్న ఇష్టమా?
ఉమ్.
లేదు, నేనే ఇష్టం కదా.
ఎంత ఎంత ఇష్టం అమ్మ చెప్పు, నాన్న అంటే ఎంత ఇష్టం చెప్పు అమ్మకు. వెరీ గుడ్.
నేను నేను అమ్మ అంటే
కొంచెం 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 అమ్మ అంటే కొంచెం కదా.
అబ్బా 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 పొంగిపోతుంది, ప్రేమ పొంగిపోతుంది.
అమ్మా నాన్న
సంతోషం మంచిగా ఉంటుందండి ఇట్లా మాకైతే.
సరే సరే అమ్మా.
కొంచెం తులో పనులు అవన్నీ సతాయించినప్పుడు కోపం వస్తుంది, కానీ ఇవన్నీ ఇట్లాంటివి వేసే వరకు అన్నీ మర్చిపోతాము.
బట్ ఆగు, నాకు తినిపి, నువ్వు నాకు పెట్టు, నాకు పెట్టు. పెట్టు.
ఎట్లున్నాయి నాన్న పాపడాలు? ఎట్లున్నాయి?
బాగుంది, సూపర్.
సూపర్ ఉన్నాయా? వడియాలు పోసేది ఉండే నాన్న, ఏం చేయాలి, పోయపోతి ఇక్కడ టైం సరిపోక పోలే పోయలేదు. ఇంకా ఇప్పుడు కొన్నవే తినాలి. ఇంకా
ఆగు కూడా నేను కలుపుతాను.
ఈసారి పోయలేదు. పైన కూడా నేను ఎట్లా పుదీనా ఎట్లా నాటుకున్నా అవన్నీ చూపిస్తా చెప్పిన కదా. కాకపోతే ఇంకా వర్షం వచ్చినందుకు వీడియో తీయడం కాలేదు. మొత్తం నింపిన పెట్టేసిన చెట్లు కూడా. ఇంకా ఒకటి ఏంటంటే ఊడవడం ఉంది. చపాతి తింటావా?
ఉమ్. ఉమ్.
కాదు, పైన ఉండకుండా వచ్చినావు కిందికి.
నువ్వు చపాతీ తింటావా అన్నం తింటావా చెప్పు.
నా.
అన్నం తింటావా చపాతీయా?
ఉమ్.
అది పెరుగు ఇది కానీ
ఉమ్.
ఒక నిమిషం ఇది పట్టుకొని నువ్వు నమ్ములు, నువ్వైతే నమ్ములు, నాకు పెట్టు, నాకు పెట్టు, పట్టు.
నాకు నాకు ఇవ్వనా?
గుడ్.
తింటా తింటా అని పట్టుకుంటావు కదా.
ఇది అన్నం కాలుతుంది.
సరేనండి, సంతోష్కి అయితే తినిపించి కొద్దిసేపు పండబెట్టి కదా నాన్న పండుకుందామా కొద్దిసేపు తిన్నాక.
అమ్మా మంచిగా తీసినావు, మంచిగా తీసినావు, బాగా తీసినావు.
ఏం తీసినావు నాని?
ఫోటో తీసి నేను అదే అదే వీడియో.
వీడియో తీసిండు ఇంతకు ముందుకు, మంచిగా తీసిండు.
ఉమ్.
ఎవరు
చూపి నన్ను తీసిన వీడియో చూపి, నాన్న చూపి.
నువ్వు తీసింది కాదు, వాడిని తయారు చేస్తున్నావు అని చూస్తున్నాడు.
మీ వీడియో చూస్తున్నావా? బాగుందా నాన్న? నాన్న తినిపిస్తే
చెప్పు బాగుందని చెప్పు. ఇక్కడ చూడు, ఫస్ట్ ఫోనే కావాలి, ఫోన్ చూస్తే అయిపోయిగా, ఇంక వేరే మధ్య చూస్తుంది.
తినేటప్పుడు ఖచ్చితంగా ఫోన్ ఇస్తారని అడుగుతాడు.
ఆ వీడియో ఆ ఫోటో తీస్తే బిడ్డ చూస్తున్నాడు.
చూపి నాకు, చూపి నాకు చూపి.
చూపి అమ్మకం చూపి, వర్షంలో నీళ్ళు తడిచేది.
నువ్వు నువ్వు నడిచేది. ఓయబ్బో ఎంత నవ్వు వస్తుందో.
ఇంకా సంతోషంతోనైతే ఇట్లా ఉంటుందండి. వాళ్ళ నాన్న ఇప్పుడు ఇంటికి వచ్చినాడు, నాన్న తినిపించమంటున్నాడు. సరే అని తినిపిస్తున్నాడు. ఇంకా తినిపించినాక కొద్దిసేపు అండబెట్టి ఇంకా పైకి పోయి వర్షం లేకుంటే సంతోషం తోలుకోతా పైకి. చూడండి మళ్ళీ పైకి అయితే వచ్చేసిన. చూడండి ఎట్లనో ఉండే కదా ఇదంతా, మొత్తం నీట్గా చేసుకున్నా. మొత్తం నింపి మట్టి ఉండే చెత్త చెత్త సంచులు అవన్నీ ఉండే కదా. చూడండి పుదీనా నేను బియ్యం సంచులో పెట్టిన. ఇంకా పెట్టేటప్పుడు వీడియో తీద్దామంటే వర్షం వచ్చింది, ఇంకా తీయడా తీయడానికి కాలేదు. ఇంకా ఇవి గోధుమ పిండి కవర్లు, అందులో చామంతి పూలు పెట్టిన, చామంతి మొలకలు. ఇంకా ఇవేమో కనకాంబరాల చెట్లు, ఇవి కూడా నాటిన చిన్న చిన్న డబ్బాలుల్లా. ఇక్కడ చామంతి నారు చూడండి ఇందులో పెట్టేసిన. ఇందులో పుదీనా ఉండే పుదీనా తీసి పెట్టేసిన. మొత్తం చామంతి నారు పెట్టేసిన, తీసి వేరే దాంట్లోకి వెళ్ళి తీసి ఇందులో పెట్టేసిన. ఇంకా పుదీనా ఇక్కడ ఇక్కడ కూడా ఉంది, కాకపోతే అందులో కూడా పెట్టేసిన. ఇంకా చూడండి మొత్తం నీట్గా చేసి ఇంకా ఇవన్నీ డబ్బాలు అయితే నింపి పెట్టిన. ఒక వారం రోజులైనాక విత్తనాలు అయితే వేద్దామని. ఇవైతే పోయిన వీడియోలో చూపించిన కదా లాస్ట్ వీడియోలో. ఇదంతా చూడండి. ఇంకా ఇంకా వేసుకునేటివి వేసుకోవాలి, మొలిచేటివి మొలుస్తున్నాయి. ఇట్లా ఉంది తోట అయితే ఇంత నీట్గా చేసుకున్నా. ఇంకా చేసుకుంటూనే ఉండాలన్నట్లు ఇట్లా చెట్లు పెట్టుకుంటే. ఇవి కూడా కొత్తగా నింపిన కుండీలు, కొత్తగా అంటే ఎండాకాలంలో తీసేసి నింపి మళ్ళీ మట్టి పోసి పెట్టిన, మళ్ళీ పోతామని తోటకూర అవన్నీ. ఇక్కడైతే మెంతి కూర పోసిన చూడండి, వంకాయ చెట్ల మధ్యలో ఎంత మంచిగా వచ్చింది. ఐదు రోజులు అయి పోసి మంచిగా మొలిచింది. ఇంకా ఇందులో అయితే ఏం పోయలేదు, పోయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మెంతి కూర పోసిన, ఎంత మంచిగా మొలిచింది. ఇట్లా చెట్ల మధ్యలో మనకు స్థలం ఉంటే ఇట్లా పోసుకోవచ్చు. కొత్తిమీర కూడా పోయొచ్చు. ఇంకొకటి ఇవి పోసినప్పుడే కొత్తిమీర కూడా పోసిన ఇక్కడ, కాకపోతే ఇంకా మొలవలేదు కొత్తిమీర ఇక్కడ. మెంతి కూర తొందరగా వచ్చేస్తుంది కదా. ఇట్లా ఉందండి పాలకూర. సగం వరకు అయితే సరిపోతుంది చూడండి. ఈ కూలర్ టబ్లో సగం తీసుకున్నాం మొన్న, సగం వరకే సరిపోతుంది మా ఇంట్లోకు. ఇంకొక సగం ఇంకొకసారి. ఇక్కడ చూడండి కొత్తగా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది పాలకూర, ఎంత బాగా వస్తుంది చూడండి. ఇంకా ఇట్లా ఉందండి తోట అయితే. సంతోష్ దగ్గర పండుకొని అట్లే నిద్రపోయినా, ఇదంతా పని చేసి బాగా అలసిపోయినట్లు అయింది కదా. సంతోష్ దగ్గర అట్లే పండుకున్నా, నిద్రపోయినా.
సంతోష్ లేచి కూర్చున్నాడు. చల్లగా ఉంది కదా వాతావరణం అని సంతోష్ అయితే పైకి అయితే తొలకరాలేదు. ఒకసారి చూడండి ఇట్లా ఉంది తోట మొత్తం ఇట్లా చేసిన. ఎందుకంటే పైకి పెట్టుకుంటే మంచిగా గాలి ఆరుతుంది అన్నట్లు, వర్షం పడ్డా కూడా నానినా కూడా మళ్ళీ మంచిగా ఆరిపోతాయి, చెత్త అనేది మంచిగా ఆరుతుంది అన్నట్లు ఇట్లా పైకి పెట్టుకుంటే. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తోట అంతా ఎట్లా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో, మొత్తం నీట్గా చేసి పెట్టిన చూడండి.